రాష్ట్ర వ్యాప్తంగా అట్టహాసంగా బోనాల ఉత్సవాలు సాగుతున్నాయి. మహిళా లోకం నెత్తిన బోనమెత్తి సల్లంగా సూడమ్మ అంటూ అమ్మవారికి నైవేద్యాలు సమర్పించింది. ఉదయం నుంచే బారులు తీరిన భక్తులతో ఆలయాలు కిటకిటలాడాయి. హైదరాబాద్ పాతబస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్న ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతులు పట్టు వస్త్రాలు సమర్పించారు. పాడి పంటలు సమృద్ధిగా ఉండాలని వేడుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా బోనాల వేడుకలు వైభవోపేతంగా జరిగాయి. పసుపు కుంకుమలతో అలంకరించిన బోనాన్ని శిరస్సుపై పెట్టుకుని ఆపై దీపాన్ని వెలిగించి అందులో నైవేద్యాన్ని ఆడపడుచులు అమ్మవారికి సమర్పించారు. పిల్లా పాపలను సల్లంగా సూడమని వేడుకున్నారు. వానలు సమృద్ధిగా కురిసి పాడి పంటలు బాగా ఉండాలని, ప్రతి ఇంటా పసిడి సిరులు కురవాలని కోరుకున్నారు. రాష్ట్ర ప్రజలకు గవర్నర్ సిపి రాధాకృష్ణన్ బోనాల శుభాకాంక్షలు తెలిపారు. ప్రజలకు ఆరోగ్యం, అభివృద్ధి, శాంతిని ప్రసాదించాలని అమ్మవారిని గవర్నర్ ప్రార్థించారు. బోనాల పండుగను పురస్కరించుకుని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ, ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కలుసుకున్నారు. సమాజంలోని ప్రజలందరూ సుఖ సంతోషాలతో విల్లివిరవాలని కోరుకున్నారు. పాతబస్తీలో లాల్ దర్వాజా సింహవాహిని మహంకాళి అమ్మవారిని హైదరాబాద్ ఇన్ఛార్జి మంత్రి పొన్నం ప్రభాకర్ దర్శించుకున్నారు. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క దంపతులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ప్రజాప్రభుత్వం ఏర్పాటు తర్వాత తొలి బోనాల పండుగన్న భట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు తలెత్తకుండా మౌలిక వసతులు కల్పించామన్నారు.
గాలి దుమారం దుష్ట శక్తులు ఏవి కూడా నగరం పైన గాని కుటుంబాల పైన గాని పడకుండా తల్లి మమ్మల్ని రక్షించు అని చెప్పి చేసుకునేటువంటి మహాకాళి అమ్మవారి బోనాల జాతర ఇది. ఎటువంటి చిన్న సంఘటన కూడా జరగకుండా ప్రాంత ప్రజలందరికీ కావాల్సిన వసతులు ఏర్పాటు చేయాలని బలంగా నిర్ణయించి నగరంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాలకి కావాల్సిన వసతులు ఏర్పాట్లు అన్నీ కూడా చాలా పటిష్టంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేటాయించి ఈరోజు పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసుకుంటున్నాం.
జూలై ఏడున గోల్కొండలో ప్రారంభమైనటువంటి బోనం బల్కంపేట కళ్యాణంతో, ఉజ్జయిని మహంకాళి బోనంతో, ఈరోజు లాల్ దర్వాజా బోనాలతో విజయవంతంగా హైదరాబాద్ ప్రజల సుఖ సంతోషాలకే కాదు, యావత్ తెలంగాణ మంచి నిండుగా సమృద్ధిగా వర్షాలు పడాలని, ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కొలుచుకునే ఈ పండుగ బోనాల పండుగ.
హైదరాబాద్ పాతబస్తీ భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల కార్యక్రమంలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. ప్రభుత్వం తరపున అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు. ఆషాఢ బోనాల సందర్భంగా జంట నగరాల్లోని ఆలయాల వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అన్ని ఏర్పాట్లు చేసినట్లు దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ తెలిపారు. ఉత్సవాలను పురస్కరించుకుని హైదరాబాద్ చిలకలగూడ కట్టమైసమ్మ అమ్మవారికి మంత్రి పట్టు వస్త్రాలు సమర్పించారు.
ఇరవై కోట్ల రూపాయలు ఈ యొక్క ఆ, బోనాల పండగ సందర్భంగా అన్ని ఆ, దేవాలయాలకు కూడా ఖర్చుల నిమిత్తం ఇవ్వడమే కాకుండా ఎటువంటి ఇబ్బంది కలగకుండా భక్తులు ప్రశాంతంగా వచ్చి దర్శనం చేసుకొని మొక్కులు చెల్లించుకొని క్షేమంగా ఇంటికి వెళ్లే విధంగా మేము కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అన్ని శాఖల కోఆర్డినేషన్ తోటి మరి భక్తులకి ఎక్కడా కూడా మరి ఇబ్బంది కలగొద్దు అని చెప్పి చెప్పడం జరిగింది.
తెలంగాణ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ అమ్మవారిని కోరుకోవడం జరిగింది. పోయిన సంవత్సరం వర్షాలు లేక ఎంతో మంది తెలంగాణలో రైతులు ఇబ్బందులు పడ్డారు. అలాంటివి లేకుండా ఈసారి ఇప్పటికే వర్షాలు మంచిగా అనుకున్నట్టు రైతులు సంతోషంగా ఉన్నారు. పదివేల కోట్లు హైదరాబాద్కే కేటాయించడం, దాదాపు పదివేల కోట్లతో మెట్రో పూర్తి చేయడం, మూసీని ముప్పై నుంచి నలభై వేల కోట్లతోని ఒక తైపీ నదిలాగా, ఒక సబర్మతి నదిలాగా క్లీనింగ్ చేసే ప్రక్రియ మొదలైంది. డిపిఆర్లు తయారవుతున్నాయి.
నాచారంలోని మహంకాళి అమ్మవారికి G H M C deputy mayor Mothe Srilatha, Pathabasti Bhagyalakshmi అమ్మవారికి భాజపా ఎంపీ లక్ష్మణ్, భాజపా నేత మాధవీలత మొక్కులు చెల్లించుకున్నారు. అంబర్పేట మహంకాళి అమ్మవారి ఆలయంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్, మాజీ రాజ్యసభ సభ్యులు వి హనుమంతరావు, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా మన హైదరాబాద్ నగరానికి, భాగ్యనగరానికి మాత్రమే పరిమితమైనటువంటి పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు కూడా గ్రామీణ ప్రాంతాలలో కానీ మన భాగ్యనగరంలో కానీ అందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారిని బోనాల రూపంలో అలంకరించుకొని దేవాలయాలకు వచ్చి అమ్మవారిని మరి దర్శనం చేసుకుని మరి అమ్మవారి ప్రసన్నం పొందుతారు.
రాష్ట్రంలోని పలు జిల్లాల్లో సైతం బోనాల వేడుక కట్టిపడేసింది. ఆషాఢమాసం ముగింపు వేళ కరీంనగర్లోని పోచమ్మ ఆలయం భక్తులతో కిటకిటలాడింది. డప్పు చప్పుళ్లతో బోనాలు నెత్తిన పెట్టుకుని కాలినడకన ఆలయానికి చేరుకుని బోనాలు సమర్పించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాకలో శివసత్తుల పూనకాలతో, బైండ్లవారి నృత్యాలతో పురవీధుల గుండా బోనాలతో ఊరేగింపు నిర్వహించారు. నిర్మల్ బంగల్పేట మహాలక్ష్మి, ఖిల్లా మైసమ్మ, ఎల్లమ్మ ఆలయాలకు భక్తులు భారీగా తరలివచ్చారు. మంచిర్యాల జిల్లాలోని మందమర్రి, రామకృష్ణాపూర్ పట్టణాల్లో సింగరేణి కార్మిక కుటుంబాలు బోనాలు ఎత్తుకుని శోభాయాత్ర చేపట్టాయి. మందమర్రి మండలం బొక్కలగుట్ట గాంధారి మైసమ్మ ఆలయానికి మహారాష్ట్ర నుంచి పెద్ద ఎత్తున భక్తులు వచ్చారు.